దేవుని కంటే దేన్ని ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం. బైబిల్లో రాయబడింది, ధనాపేక్ష ఒక విగ్రహం అని రాయబడింది. చదవండి మాట ఒకసారి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం.
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైనను, ధనాపేక్షను చంపివేయు.
చూడండి, విగ్రహారాధన అయిన ధనాపేక్ష అంటే చూడండి, ధనాపేక్షను దేనితో పోల్చాడు దేవుడు? విగ్రహం. ఇప్పుడు ధనాపేక్ష ఏం కలగజేస్తుంది మనిషికి? ధనాపేక్ష ఏం కలగజేస్తుంది? కీడు కలగజేస్తుంది. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఇప్పుడు దేవుని కంటే నీలో ధనాపేక్ష అని ఒక విగ్రహం ఉంటే నీ విచారములు కొట్టివేయడు దేవుడు. ధనం కావాలి, కానీ ధనం మీద మోజుండకూడదు. ధనం కావాలి, కానీ ధనం మీద ఆపేక్ష ఉండకూడదు. ధనం కావాలి, ధనం కోసం ఏ పనికైనాను నువ్వు దిగజారిపోకూడదు. ధనం కోసం నీ ఆత్మీయ జీవితాన్ని చంపుకోకూడదు. ధనం కోసం ఆదివార ఆరాధన మానివేయకూడదు. ధనం కోసం ప్రార్థనలు మానివేయకూడదు. ధనము కోసము యేసుక్రీస్తు దేవుణ్ణి విడిచిపెట్టిన దౌర్భాగ్యుడిగా మారకూడదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఒకడు లోకమంతయు సంపాదించినా ఇప్పుడు నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించినదంతయు ఎవరి దగునని దేవుడు హెచ్చరించాడు. ఒక వ్యక్తితో అంటాడు, ధనవంతుడితో, ఓ ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అని తన ప్రాణముతో ఆ ధనవంతుడు అంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఓ వెర్రివాడా, ఇప్పుడు నీ ప్రాణం పోతే ఇదంతయు ఎవరి దగును? అంటే దేవుని సంగమ విశ్వాసులారా, ధనం కావాలి, కానీ దేవుని కంటే ఎక్కువగా ధనాన్ని నువ్వు ప్రేమించకూడదు. దేవుని కంటే, దేవుని ఆదివార ఆరాధన కంటే, దేవుని సన్నిధి కంటే, దైవ జనుల కంటే, దైవ సేవకుల కంటే, దేవుని సంఘము కంటే, ఆత్మీయ జీవితము కంటే నువ్వు దేనాపేక్షను ఎక్కువ ప్రేమిస్తే, ధనాన్ని ఎక్కువ ప్రేమిస్తే నీ విచారములు దేవుడు కొట్టివేయడు. నువ్వు దుఃఖముతో, బాధతో, నష్టముతో, శాపమని అనుభవిస్తావు. అందుకే ఫస్ట్ దేవుని ప్రేమించండి, దేవుని ప్రేమించండి.